Stylish star Allu Arjun ఇటీవల చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. allu arjun నాకు ఇష్టమైతేనే వస్తా కామెంట్స్ పెద్ద కలకమే రేపిన విషయం మనకందరికీ తెలిసిందే. మారుతినగర్ సుబ్రహ్మణ్యం ఈవెంట్లో ఈ వ్యాఖ్యలు చేశారు allu arjun గారు. ఏకంగా జనసేన ఎమ్మెల్యే ఒకరు allu arjun ఏమైనా పుడింగా అని ప్రశ్నించే స్థాయికి వివాదం చేరింది. ఇక ఇలా అల్లు మెగా కుటుంబాల మధ్య దూరం పెరిగిపోతోంది రోజు రోజుకి. ప్రచారం కూడా జరుగుతోంది జోరుగా. ఈ నేపథ్యంలో ఒకే వేదికపై allu arjun, మెగాస్టార్ chiranjeevi గారు రానుండడం చర్చనీయాంశం అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ న్యూస్ గురించి మరియు మెగా అల్లు కుటుంబాల విషయాల గురించి తాజాగా నిర్మాత allu aravind గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగా అల్లు ఫ్యామిలీల మధ్య ఎప్పటికీ వేరు కావు, ఇద్దరి మధ్య ఎప్పుడూ గొడవలు లేవు, కానీ ఫ్యాన్సే ఈ విధంగా గొడవలు సృష్టిస్తున్నారు. allu arjun గురించి ఎవరు పడితే ఏదేదో అంటున్నారు, ఇది చాలా తప్పు. నా బావ chiranjeevi అంటే మాకు చాలా ఇష్టం, ఆయన వేరు కాదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట allu aravind గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు నందమూరి బాలకృష్ణ గారు సినీ రంగ ప్రవేశం చేసిన యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సెప్టెంబర్ ఒకటిన హైదరాబాద్ హైటెక్స్ నోవోటెల్ హోటల్లో తెలుగు సినీ పరిశ్రమ ఆధ్వర్యంలో గ్రాండ్గా సెలబ్రేషన్స్ ప్లాన్ చేశారు. ఈ క్రమంలో తెలుగులో టాప్ హీరోలను ఆహ్వానిస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ముందుగా chiranjeevi గారిని ఆహ్వానించగా ఆయన వచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక ఇప్పుడు allu arjun కలిసి తెలుగు సినీ ఇండస్ట్రీ తరపున పిలిచిన విషయం తెలిసిందే.